Hello friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా fish curry చేస్తున్నానండి. చాలా రోజులైతే ఇంకా fish curry తిని చాలా రోజులు అయిపోయింది. ఇంక ఈరోజు పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారనమాట. ఇంకా ఎలక్షన్స్ అనేసి సో ఈ రోజు కూడా హాలిడే ఇచ్చేసారు. సో ఇవాళ అయితే ఇంకా fish curry అయితే చేయబోతున్నాను అనమాట. కొంచెం డిఫరెంట్గా అయితే చేయబోతున్నాను. ఎప్పుడు నార్మల్గా సో సింపుల్గా అయితే చేసేదాన్ని. సో ఇవాళ కొంచెం డిఫరెంట్గా మార్దాం అనుకుంటున్నాను. సో ఇవాళ చేపల కూర ఎట్లా ఉంటుందో, ఎట్లా చేస్తున్నాను అనేసి వీడియో అయితే చూసేయండి. వీడియో చూసే ముందు అయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీడియో నచ్చినట్లయితే చిన్న వల్ల చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. సో ఇంకెప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది, చూసేయండి మరి. ఇంక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఫిష్ అయితే తీసుకుని వచ్చేసాను. సో గిన్నెలో గ్రీన్ కలర్ కవర్లో ఉంది చూడండి వెనకమాల. సో ఆ కవర్లో ఉన్నాయి, ఇంకా చేయించుకుని తీసుకుని వచ్చేసాను అనమాట. సో ఇంకా చేయడానికైతే ఇంకా టైం పట్టేస్తుంది నాకైతే అనేసి ఇంకా అక్కడే చేయించుకునేసి ఇంకా తీసుకుని వచ్చేసాను. ఇంకా వాటి కోసం అనేసి ఇంకా రెండు ఉల్లిపాయలు మీడియం సైజులో చిన్న చిన్న ముక్కలకి అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే కట్ చేసాను కదండి. ఇంకా పొగరుతో కన్నీళ్ళు ఆగలేదు నాకైతే, పొగరు బాగా వచ్చేసింది. సో ఇంకెక్కడైతే టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మూడు పచ్చిమిర్చి బారుగా ఉన్నాయి అయితే మూడు పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. టమాటా ముక్కలు అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే కొంచెం చింతపండు కూడా ఆల్రెడీ నానబెట్టానండి. మూత పెట్టాను చూసారా ప్లేటు. సో చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను ఆల్రెడీ. నానితే కదా కొంచెం తొందరగా అయితే అయ్యిద్ది కర్రీ అయితే. సో చేపలు అయితే శుభ్రంగా కడగాలి. ఇంకా అక్కడైతే చేసి ముక్కలు కట్ చేసి ఇచ్చేస్తారంతే. ఇంక ఇంటికి వచ్చినాకైతే శుభ్రంగా సో మనకి ఇష్టం వచ్చినట్టు క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకెక్కడైతే ఆనియన్స్ అయితే చేపల కూరలోకి ఎక్కువ తీసుకునండి. ఇంకా రెండు ఉల్లిపాయలు పెద్దదైతే ఒకటి సరిపోద్ది, మీడియం సైజులో అయితే ఇంకా రెండు ఉల్లిపాయలు అయితే తీసుకుంటాను. చేపల కూరలో ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే అసలు అదేదో తీపిదనంగా అట్లా ఏదో విధంగా కర్రీ అయితే వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు కొంచెం తగ్గించుకుని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో నేను అంత టాలెంటెడ్ ఏం కాదు, ఏదో నాకు వచ్చిన రీతిలో అయితే చేపల కూర ఈసారి కొంచెం డిఫరెంట్గా చేంజ్ చేసి చేద్దాం అనుకుంటున్నాను. సో అదే ఆలోచనతో అయితే ఉన్నానమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా మా పిల్లలు మార్నింగే ఇంకా లేకలేదు, అంటే ఎనిమిది గంటలకు లేచారనమాట. స్కూల్ లేదు కదా, సో లేట్గా లేచారు, పొద్దున్నే లేకలేదనమాట. సో ఇంకెక్కడైతే పొద్దున్నే టిఫిన్ అయితే బయట తీసు తీసుకొచ్చాను. ఇంక ఇంట్లో ఏమీ వేయలేదు. సో బయట తెచ్చిన టిఫిన్ అనమాట. ఇంకా టిఫిన్ తినేసి ఇంకా పాలు తాగి పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఆ తర్వాత అయితే మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్లో అన్నీ చచ్చిపోయినాయి ఉంటాయి అనమాట చేపలు అనేసి. చేపలు అసలు చచ్చిపోయినాయి అసలు తినమనమాట. మేమైతే అసలు ఎప్పుడూ తెచ్చుకోము. సో లైవ్ ఫిష్కి వెళ్ళి ఇంకెప్పుడన్నా శీలావతి చేపలే తినాలంటే సో లైవ్ ఫిష్కి వెళ్ళి ఇంకా లైవ్ ఫిష్ తెచ్చుకుంటాం అనమాట. సో బతుకున్న చేప అయితేనే చాలా టేస్ట్ అనేది ఉంటుంది. సో చచ్చిపోయిన ఎప్పుడైనా మీరు కూడా అసలు తెచ్చుకుని తినొద్దండి. ఇంకా మార్కెట్లో అమ్మేస్తూ ఉంటారు తక్కువ రేటుకు కూడా, అయ్యో తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారని తెచ్చేసుకోవాలనేసి ఇంకా అనుకుంటా అంటారనమాట. అసలు టేస్ట్ కూడా ఉండదు, మనకి కొంచెం ఆరోగ్య సమస్యలు అయితే ఎక్కువ అవుతాయి అనమాట.
తెచ్చుకుంటే మాత్రం చక్కగా బతుకున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, తెచ్చుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము అదే తెచ్చాం, లైవ్ ఫిష్ అనమాట. ఎప్పుడైనా తినాలనిపిస్తే లైవ్ ఫిష్కి వెళ్ళి ఒక ఫిష్ అయితే కటింగ్ చేయించుకొని అయితే తీసుకుని వచ్చేస్తాను. ఇంకా లైవ్ ఫిష్ చూసారు కదా, ముక్కలు కట్ చేసుకొని సో ఇంటికి తెచ్చేసుకున్నాను అనమాట. సో వాటికి కావాల్సినవన్నీ ఇంకా ప్రిపేర్ చేసుకున్నాను. లోపల అయితే ఇంక ఇప్పుడు ఫిష్ అయితే కడిగేసుకుని శుభ్రంగా లోపలికి వెళ్ళిపోయి కర్రీ అయితే రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఫిష్ అయితే చక్కగా వేస్టేజ్ అంతా ఇవన్నీ ఉంటాయి కదా, ప్రేగులు కానీ ఏదన్నా తెలిసిందే కదా, వేస్టేజ్ ముక్కలు అన్నీ ఉంటాయి. ఇంకా అవన్నీ సపరేట్ సపరేట్ చేసి రాయికేసి చక్కగా నీట్గా పాముకోవాలన్నమాట. ఇంకా అక్కడైతే మొత్తం పులుసు అంతా తీసేస్తారు. అయినా సరే బండకేసి పామితే అదొక మనకి శుభ్రం చేసుకున్నాము అన్న ఇది ఉంటుంది అనమాట, మనకి అదొక ఫీలింగ్ ఉంటుంది. సో అందుకనేసి నేను బండకేసి ఇంకా క్లీన్ చేస్తున్నాను అనమాట. మనకు ఆ బండకేసి ఎందుకు పాముతారంటే పులుసు అంతా రావడానికైతే బండకేసి పాముతూ ఉంటారు చేపలను అయితే. అక్కడైతే మొత్తం పులుసు తీయ కత్తి పెడితే మొత్తం పులుసు అట్ట అట్ట కింద వచ్చేస్తుందండి, అట్లా తీసేస్తారు. సో పెద్ద కత్తి పీట పెట్టుకొని చక్కగా చేస్తారనమాట. అయినా సరే మనకు రాయి రాయి మీద మన చేతితో మనం రుద్దుకుంటామే అదొక ఫీలింగ్, మనకు క్లీన్ చేసుకున్నామే అన్న ఇది ఉంటుంది అనమాట మనకి. అయినా సరే నేను నీట్గా ఉన్నా సరే మళ్ళీ రాయికేసి నీట్గా పాముతాను, మళ్ళీ ఏదన్నా వేస్టేజ్ ఏమన్నా ఉంటే ఇంకా వచ్చేస్తుంది అనేసి ఇంకా రాయికేసి పాముతాను అనమాట. ఇంకా వాడు మా చిన్న బాబు అయితే కింద బొమ్మలు వేసుకొని చక్కగా ఆడుకుంటున్నాడు అనమాట. ఎండాకాలం వచ్చేసిందంటే కొంచెం మాకు ఎదురు వేప చెట్టు ఉండడం వల్ల కొంచెం నీడగా ఉంది. సో పిల్లలు అయితే కొంచెం బయట అయితే ఆడుకుంటున్నారు. సో మా పెద్దోడైతే షూట్ చేస్తున్నాడు అనమాట. ఇంకెక్కడైతే కొంచెం తీరా బాబు అంటే బతులాడి బతులాడి తీసుకొచ్చాను. ఎప్పుడు ఇంకా నేనే నా అసలు చేసుకుంటూ షూట్ చేయాలంటే చాలా కష్టము, అందులో క్లారిటీ ఉండదు, చూసే వాళ్ళకి చిరాకు వచ్చి స్కిప్ చేసి వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. నా వీడియోలన్నీ అందుకే వ్యూస్ అసలు రావడం లేదనమాట నాకు తెలిసి ఒక పాయింట్ అయితే. సో ఇంకా నెక్స్ట్ పాయింట్ కూడా మీకు చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. సో నా చేత్తో ఒక చేత్తో షూట్ చేసుకుంటూ ఇంకో చేత్తో అట్లా క్లారిటీ ఉండదు కదా. సో ఈసారి అయితే మా పెద్ద బాబు స్కూల్ లేదు కదా, ఇంటి దగ్గరే ఉన్నాడు.
ఈ వీడియో వచ్చేసి ఇంకా థర్స్డే తీసిన వీడియో అండి. ఇంకా థర్స్డే పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. అంటే మొన్న బుధవారం అయితే మహాశివరాత్రి, ఆ నెక్స్ట్ డే కూడా ఇంకా గవర్నమెంట్ హాలిడే అనేసి, సో ఎలక్షన్స్ అనేసి ఇంకా హాలిడే ఇచ్చేసారు థర్స్డే అనమాట. సో అప్పుడైతే ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారనేసి ఫిష్ అయితే తీసుకుని వచ్చాము. సో శుభ్రంగా అయితే వాష్ చేస్తున్నాను. మా బుడ్డోడు చూసావా ఫోన్తో అయితే ఎట్లా ఆడుతున్నాడంటే అట్లా ఆడుతున్నాడు. అసలు క్లారిటీ అనేది ఉండదండి. అందుకే నా వీడియోస్ అయితే కొంచెం అంత తొందరగా అయితే రీచ్ రీచ్ ఉంది నార్మల్గా అయితే, కాకపోతే కొంచెం రీచ్ అయితే సరిపోతుంది. ఎందుకో క్లారిటీ లేదనిపిస్తుంది నాకైతే. సో అంటే చేంజ్ చేస్తూ ఉంటాను. సో మీకు ఎక్కడన్నా మిస్టేక్ అనిపిస్తున్నా, కొంచెం తేడా కనిపించిన వీడియో అయితే సో ఎలా చేంజ్ చేసుకోవాలనేసి కొంచెం చెప్పండి, మారుస్తాను వీడియోస్. మీకు ఎట్లా నచ్చితే అట్లా వీడియోస్ అయితే తీస్తాను తప్పకుండా అయితే. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే చేపలు శుభ్రంగా అయితే కడిగేసి ఇంకా లోపలికైతే తీసుకొని వచ్చేసాను. ఇంకా అంతకుముందే ఇంకా ఉల్లిపాయ ముక్కలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. చేపలు కడిగేసి రావడమే, ఇంకా ఆయిల్ వేసేసి చక్కగా హీట్ అయిపోయినాక ఉల్లిపాయ ముక్కలు అది వేసేసుకుంటున్నాను అనమాట.
ఈసారి అయితే కొంచెం కలిపి పెట్టకుండా నేనైతే అసలు మామూలుగా అయితే కలిపి అన్ని ఐటమ్స్ వేసేసి చక్కగా కలిపి అయితే పెడతాను చేపల కూర అనేది. సో ఈసారి అయితే ఉల్లిపాయలన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాక దోరగా అయితే సో ఈ విధంగా అయితే కొంచెం చేంజ్ చేద్దామనేసి ఇంక అనుకున్నాను. వాడి కోసం అనేసి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, షాజీరా, కొంచెం లవంగ మొగ్గలు, కొన్ని ధనియాలు ఇవన్నీ వేసేసి కొన్ని నాలుగు కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేసేసి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట మిక్సీలో అయితే. ఇంక ఈ లోపైతే ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ చక్కగా అయితే దోరగా అయితే ఫ్రై అయిపోతున్నాయి. సో ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఒక ఐడియా అయితే వచ్చిందనమాట. సో ఈసారి చేద్దాము కొంచెం డిఫరెంట్గా అనేసి ఈ విధంగా మసాలాలు ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. లేకపోతే నార్మల్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసేదాన్ని ఎప్పుడైనా సరే, ఎందుకు అంత కూరలు అనేది టేస్ట్ అయితే ఉండలేదు. సో మసాలాలు వేయొచ్చు, కాకపోతే వేడి చేసేద్ది మా పిల్లలకే కొంచెం వేడి చేద్ది అనేసి. సో అందుకే అసలు ఎక్కువగా వాటి జోలికైతే వెళ్ళను అనమాట. ఎప్పుడో కదా ఎప్పుడో ఒకసారి అట్లా చేసుకుని తిందామనేసి ఇంక ఇట్లా ఈ విధంగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకుని చేపల కూరలో అయితే వేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాక ఆ మసాలా అయితే ముద్ద అయితే వేసేసుకున్నాను. ఆ ముద్ద కూడా కొంచెం ఫ్రై అయిపోయినాక అందులో సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. నీచు కదా, నీచుకి కొంచెం ఎక్కువే కారం అయితే వేసుకోవాలి, లేకపోతే నీచు స్మెల్ ఉండకుండా కూర అనేది చాలా చాలా బాగుంటుంది. మేమైతే కొంచెం నీచు కూరలు ఎక్కువే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేస్తాను. నార్మల్గా అయితే అసలు చప్పదనంగా వండుతాను. ఈసారి అయితే మసాలాలు కారము కొంచెం ఘాటుగానే అనిపిస్తుంది నాకైతే, టేస్ట్ తింటే కానీ తెలియదు అనమాట. ఇంకెక్కడైతే చక్కగా కారం అది వేసేసుకున్నాను కదా, ఇందులోనే కడిగి పెట్టుకున్న అయితే చేప ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. సో ఒక్కసారి వీటికి ఆ మసాలా అంతా ముక్కకు పట్టేలాగా ఒక్క టూ సెకండ్స్ అనమాట కొంచెం అటు ఇటు తిప్పేసి అట్లా మూత పెట్టేస్తే ఒక్కటి టూ సెకండ్స్ అయితే చక్కగా మసాలాలంతా ముక్కకైతే పట్టేస్తే చాలా బాగుంటుంది. అసలు తిప్పకూడదు చేపల కూర అయితే గరిటతో అసలు తిప్పకూడదు, ఎందుకంటే ముక్కలు పీస్ పీసులు అయితే అయిపోతుంది. జస్ట్ ఏదో కలిపి కలపనట్టుగా అయితే జస్ట్ అలా మా ముక్కకంతా మసాలా అంతా పట్టేలాగా సో కొంచెం అట్లా జస్ట్ పై పైన అయితే కలుపుతున్నాను అనమాట. అట్లా కలిపేసి ఒక రెండు నిమిషాలు చక్కగా మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో అలా టూ సెకండ్స్ అట్లా వదిలేస్తే ఆ తర్వాత చింతపండు రసం అయితే వేసేసుకుంటానమాట. మనకి ఎంత పులుపు తింటామో అంత పులుపు అయితే వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను ముందే, ఉల్లిపాయలు కట్ చేయకముందు. సో చక్కగా అయితే నానిపోయింది. ఇంకా చింతపండు రసం అనేది చక్కగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఒక్క టూ సెకండ్స్ అయినాకైతే చింతపండు రసం పోసుకుంటాను. తర్వాత అయితే చూపిస్తాను మీకు ఏ విధంగా వచ్చిందో. ఒక్క టూ సెకండ్స్ తర్వాత చూడండి, మసాలా అంతా ముక్కకే చక్కగా పట్టే అంత ఉడికించుకున్నాను అనమాట. ఇప్పుడు సరిపడా చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాను. ఈ విధంగా అసలు ఎప్పుడు చేయలేదండి నేను. ఎప్పుడు నార్మల్గానే చేసేదాన్ని, మసాలాలు ఎక్కువ యూజ్ చేయకుండా అందులో ఐటమ్స్ అన్నీ చక్కగా దగ్గర కూర్చొని కలిపి పెట్టి పెడతానమాట చేపల కూర అనేసి. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేద్దామనేసి అనుకుంటున్నాను. మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చింతపండు రసం అయితే పోసేసుకున్నాను కదా, ఒకసారి చూడండి. ఒక అరగంట తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా అయితే ఉడికింది. ఆయిల్ అంతా పైకి అయితే వచ్చేసింది చూసారు కదా. మనకి ఇగురు కావాలంటే ఇగురు, కొంచెం పులుసుగా కావాలంటే మీడియం పులుసుగా అయితే దించుకోవచ్చు అనమాట. కొంచెం నాకు మీడియం కావాలనేసి సో అనుకున్నాను. ఇంకా ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసుకున్నాను కదా. కొత్తిమీర అయితే ఒక టూ సెకండ్స్ మగ్గనిస్తే సరిపోతుంది అనమాట. ఫైనల్ fish curry అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం డిఫరెంట్గా చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్రాసెస్ మొత్తము. సో ఎప్పుడన్నా ఈసారి ఇట్లాగే చేస్తాను, చాలా బాగుంటుంది అనుకున్న కర్రీ అయితే. సో ఫైనల్ అయితే కూర అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కూడా ఇంకా రెండు నిమిషాలు అయితే చక్క మగ్గిపోయింది. ఈసారి చేపల కూర అయితే ఈ విధంగా చేశానండి. గుమ్మగుమ్మలు ఆడిపోతుంది వేడి వేడి చేపల కర్రీ అనమాట. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది అబ్బబ్బబ్బ అద్దరిపోద్ది అనమాట. చేపల కూర అనేసి చల్లారితేనే బాగుంటుంది అంట, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. వేడి వేడి తిన్నా సరే చల్లారితేనే చాలా బాగుంటుంది అనమాట. సో ఓకేనండి, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ నా చేపల కర్రీ ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వంట అయితే పూర్తయిపోయింది, ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేస్తానండి. సో ఓకేనండి, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Bye bye.